చెప్పి బిఎన్బి టీవీకి స్వాగతం. వాతావరణ శాఖ అనేక రోజులుగా వర్షం పడిపోతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎండలు చల్లబడిపోతాయి, నలభై ఐదు డిగ్రీలు పెరిగిన ఎండలు ఒక్కసారిగా చల్లబడిపోతాయి, ఏపీకి శుభవార్త, తీపి కబురు అంటూ ఊరిస్తా ఉన్నది. అయితే ఈవేళ ఏప్రిల్ పదకొండు విజయవాడలో కొన్ని ప్రాంతాల్లో వర్షం కురిసింది. సుమారు గంట సేపు వర్షం కురిసింది. మంచి గాలులు గాలులతో కూడిన వర్షం కురిసింది. ఇదే వర్షం ఇంకో గంట కురిచుంటే నిజంగా తెలుగు ప్రజలు ఆశించినట్టుగా చల్లపడేదేమో. కానీ రేపు చూడాలి ఎండ తీవ్రత పెరుగుతుందో తగ్గుతుందో మరి. ఎందుకంటే ఇంకో రెండు మూడు గంటలు కనీసంగా కురిస్తే, రాత్రికి కూడా వర్షం కురిస్తే అప్పుడు చాలా వరకు చల్లబడ్డానికి ఏమన్నా ఆస్కారాలు ఉంటాయి. అది కాదండి, మామూలు తినే స్వామికి పచ్చగడ్డి పలహారం అండి. ఆ వర్షం ఎండ బీభత్సంగా ఉంది, నలభై ఐదు డిగ్రీలు. ఆ పడిన అరగంట నీళ్ళకి వర్షానికి రాష్ట్రం చల్లబడిపోద్దండి. ఏంటో చెప్తుంది వాతావరణ హెచ్చ వాతావరణ శ్రేణులు. ఏపీకి శుభవార్త. ఎక్కడ శుభవార్త అండి? కనీసం ఒకప్పుడు ఈ రోడ్లకి ప్రతి సెంటర్లో, పెద్ద పెద్ద సెంటర్లో, జనసంచారం ఉన్న సెంటర్లో పెద్ద పెద్ద ట్యాంకులతో నీళ్లు పోసి నీళ్లు ట్యాంకులతో నీళ్లు పెట్టి తాగటానికి వసతి ఏర్పాటు చేసేవారు. వాళ్ళు ఆ నీళ్లు మున్సిపాలిటీ ట్యాంకర్లతో తెచ్చి నీళ్లు పోసేవారు. మరి ఈ సంవత్సరం ఏం పాపం చేసిందో ఒక్క చోట కూడా చలివేంద్రం పెట్టలేదు. మున్సిపాలిటీ చలివేంద్రం లాగా నీళ్లు ట్యాంకులు పెద్ద పెట్టి ట్యాంకులు పెట్టి ఆ ట్యాంకుల్లో పోసేది. ఈ రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు, పేద జనము, వీళ్ళందరూ కూడా ఎవరైనా సరే మంచినీళ్ళు కావాలంటే నీళ్లు కావాలనుకుంటే ఆ నీళ్లు తిప్పుకొని స్టీల్ ట్యాంకులు పెద్ద పెద్దవి పెట్టేవారు. లేకపోతే వెయ్యి లీటర్లు ఫైబర్ ట్యాంకులు పెట్టేవారు. అసలు ఎక్కడ చూసినా సరే కార్పొరేషన్ దండుకుంటానే డబ్బులు దండుకుంటానే చూస్తుంది కానీ ఒక్క ట్యాంక్ పెట్టలా. ఈ బాధ్యత కార్పొరేషన్ది, మేయర్ది ప్లస్ కమిషనర్ది, కార్పొరేషన్ కమిషనర్ ఇద్దరూ పట్టించుకోవాలా. పెడచోను పెట్టిన ఆంధ్ర ఎందుకు పట్టించుకుంటలేదు? విజయవాడలో ఏ ప్రాంతంలో కూడా తాగునీరు ఏర్పాటు చేయలే. ఇది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. ఇంకా దేనికి అలా అంటున్నారు? ఇంటింటికి కూడా సరిగ్గా తాగునీరు కూడా ఏర్పాటు చేయట్లా. సమయానికి కరెంటు పోతుంది, లేదంటే వాళ్ళు పంపులు వదిలిన టైంలో కరెంటు పోతుంది. కరెంటు పోయే టైంలో పంపులు వదులుతారో తెలియదు కానీ పంపులు వదులుతారు. కానీ ఒక్కొక్కడైతే మరి ఏం పని ఉంటుందో తెలియదు, లేకపోతే ఏం చేస్తారో తెలియదు. అరగంట, పావు గంట, పది నిమిషాలు, ఇదివరకు గంటల తరబడి వదిలేవారు. ఇప్పుడు అరగంట, పావు గంట, పది నిమిషాలు, అంతకంటే ఎక్కువ వదిలితే గొప్ప అన్న తరహాలో నీళ్లు లేవు తాగటానికి. తాగడానికే కాదు, స్నానానికి కూడా నీళ్లు లేవు. కొంతమంది ఆడవాళ్ళు అయితే అసభ్యంగా తిడుతున్నారు. ఎంత అసభ్యం అంటే అంత అసభ్యంగా తిడుతున్నారు. ఇదండి పాలన. ఆ కృష్ణమ్మ తల్లికి ఒడ్డున ఎదురుగా దుర్గమ్మ ఉన్నది. అక్కడ స్థానానికి వెళ్ళాలంటే మురిగి, ఆ మురుగు అంతా క్లీన్ చేయకుండా అంతమంది అన్ని వేల సిబ్బంది ఉన్నారు. కానీ ఈ ఆ ప్రాంతం అంతా మురికితో నిలి నిలిచిపోయింది. విఐపీలకు ఒక ఘాటు, సామాన్యులకు ఒక ఘాటు అక్కడ పెట్టేసి, విఐపీలు అయితేనేమో వాళ్ళు వెళ్ళొచ్చు ఆ బంగ్లాలోకి, మిగతా వాళ్ళకి వెళ్తానికి వీల్లేదు. పంపులు ఇంటి దగ్గర స్నానం చేయలేదని పంపులు పెట్టారు అక్కడ. వరుసగా పైపుకి పైప్ పెట్టేసి పైపుకి బెజ్జాలు పెడితే ఒక వాల్ పెట్టేస్తే ఆ వాల్ అన్ని వాటర్ వస్తున్నాయి. ఎక్కడ రాష్ట్రం మొత్తం దేశం మొత్తం తిరుక్కొని జనాలందరూ వచ్చి ఆ ఆ దేవదేవి దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకుందాం అని వస్తే వాళ్ళకి స్నానం చేసి పునీతులుగా వెళ్దాం అనుకుంటే గుండు గుళ్ళు చేయించుకుంటారు, కేశీకరణి చేయించుకుని వెళ్ళడానికి వాళ్ళకి పంపులు. ఎంత చక్కగా నీళ్ళ, ఆ చల్లటి నీళ్ళలో ఎంత చక్కగా మునిగి హాయిగా వాళ్ళ స్వేద తీరేవారు. అలా కాకుండా పంపులు పెట్టారండి. ఇది ఎంతవరకు సబబండి? ఇక్కడైనా కళ్ళు తెరువయ్యా జగనయ్యా, నీ జగన్నాటకం ఆపి ఆ పంపులు ఆ కృష్ణానదికి శుభ్రం చేయించిన నీళ్లు వదలవయ్యా స్వామి. ఇంతవరకు ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ అనిపించలే ఇంత నరకం. నీళ్ళకి ఇంత ఇబ్బందులు ఎప్పుడు పడలా, ఇప్పుడు పడుతున్నాం. అందుకనే మీరే మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.